హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ కూతురు అడుగు, ఎందుకు లేదు అంటూ వెనక్కి తిరిగిన ఆర్యన్ని చూసి షాక్ అయ్యారు రామ్ వందన. ఆర్యన్, ఏడుస్తున్నావా? నీ ఫేస్ కళ్ళు ఏంటి రెడ్గా ఉన్నాయి, ఏమైంది నాన్న? చెంపపై చేయి వేసి ప్రేమగా అడిగాడు రామ్. అసలు దానికి బుర్రుందా? పాత గొడవంతా మనసులో పెట్టుకుని ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసింది. అందంగా ఉంటుందని బలుపా? కోపంగా అన్నాడు. రామ్ వందన ఏం మాట్లాడలేదు. అతను మాట్లాడుతుంది స్వీటీ కోసమని అర్థమై మౌనంగా చూశారు. నీ కూతురని దాన్ని ప్రేమించలేదు. దాని పొగరు, యాటిట్యూడ్, కోపం చూస్తే ప్రేమించాను. ఎందుకంటే దానిలో నీ స్టైల్ కనిపించింది మామ. కానీ అది మాత్రం అంటూ కోపంగా చేతి పిడికిలు బిగించి డైనింగ్ టేబుల్ని గుద్దాడు. రే ఏం చేస్తున్నావంటూ ముందుకు అడుగు వేసింది వందన. కానీ రామ్ తన తల్లి చేతిని పట్టుకుని ఆపకు అన్నట్టు సైగ చేశాడు. గాజు ముక్కలన్నీ చేతికి గుచ్చుకొని రక్తం కారుతున్న ఏమాత్రం పట్టనట్లు ఉన్నాడు ఆర్యన్. అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఎంత కోపంగా ఉన్నాడో. నీ కూతురికి నాకు సెట్ కాదు మామ, దాని కంటికి నేను తప్ప అందరూ హీరోలానే కనిపిస్తారు చేతికైన గాయాన్ని చూస్తూ అన్నాడు ఆర్యన్. రామ్ రెండు చేతులు కట్టుకుని అలానే చూశాడు. ఎవరో అంశ్ అంట ప్రపోజ్ చేస్తున్నా నన్ను వదిలేసి వాడితో మాట్లాడుతుంది, పైగా నన్ను ప్రేమించిందంట. కానీ ఈ క్షణం నుంచి ఆ ప్రేమని సమాధి చేసింది మామ. ఆర్యన్ అరుపులు పెద్దగా వినిపించి బయటికి వచ్చారు శౌర్య, మాన్విత. ఆది మీనా కొడుకు చేతికైన గాయం చూసి పరుగును ముందుకొచ్చి మాన్విత రామ్ కంటి చూపు ముందు అడుగు వేయలేకపోయింది. అసలు ఏమనుకుంటుంది మామయ్య నీ కూతురు? అంత బలుపేంటి, ఆ పొగరేంటి నాకు వస్తున్న కోపానికి అంటూ ఫటాఫటా పళ్ళు నూరాడు ఆర్యన్. సంయు నిన్ను ప్రేమించిందా? సూటిగా అడిగాడు రామ్. అవును ప్రేమించింది, ఇప్పటి వరకు మాత్రమే, ఇకపై కాదు కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు. కారణం చెప్పిందా? చెప్పింది. ఏంటి? నొసలు చిట్లించి అడిగాడు. నేను నీ మేనల్లుడిని కదా, అందుకని రిజెక్ట్ చేసింది. ఏ అసలు బుర్రుందా నీకు మామయ్య? పిచ్చి కాని పట్టిందా? అయినా నువ్వు ప్రపోజ్ చేస్తే టైం ఇదా? సమయం సందర్భం లేదా? మనసులో ప్రేమను చెప్పడం తప్ప మామయ్య? తప్పని నేను అనలేదే, కానీ నువ్వు ప్రపోజ్ చేసే టైం తప్పు అంటున్నా. అంటే ముహూర్తం సమయం చూసుకొని ప్రపోజ్ చేయాలా? అసలు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో తెలిసే ప్రపోజ్ చేసావా నువ్వు? నా మీద స్వీటీ కోపంగా ఉంది, నా మీద కాదు ఫ్యామిలీ అంతటి మీద. అలాంటిది ప్రపోజ్ చేస్తే ఎందుకు రిజెక్ట్ చేయదు? కోపంగా రామనగానే ఆర్యన్ ఏం మాట్లాడలేదు. నా కూతురు అంటే నీకు ఇష్టమా ప్రేమ? నాకు తెలీదు ఆర్యన్ అని శౌర్య గట్టిగా పిలిచేసరికి ఆర్యన్ రామ్ను చూసి అంతా విని ఎలా అడుగుతున్నావు మామయ్య ప్రేమ ఇష్టమని? ప్రేమ నాది, నా కూతుర్ని భరించగలవా? తన కోపం, పొగరు, యాటిట్యూడ్ అన్నీ తెలుసుండే కదా ప్రేమించాను, ఎందుకు భరించను మామయ్య?
నా కూతురికి నీకు పెళ్ళవుతుంది కానీ నువ్వు దేవదాసులా ఫీల్ అయిపోయి గడ్డాలు మీసాలు పెంచేసి బాధపడక్కర్లేదు. నేనే మీ పెళ్లి చేస్తాను సరేనా? నిజమా మామయ్య? సంతోషంగా అడిగాడు. అయితే నాకు మాట ఇవ్వు మామయ్య. ఏరా, నా మాట మీద నీకు నమ్మకం లేదా? ఉంది, కానీ ఆ టైంకి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకే ముందు జాగ్రత్త అని ఆర్యన్ అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆర్యన్ ఏంట్రా మామయ్య మీద నీకు నమ్మకం లేదా? కాస్త సీరియస్గానే అన్నాడు శౌర్య. నా ఉద్దేశం మామయ్య మీద నమ్మకం లేకో లేదంటే మామయ్య నాకు స్వీటీని ఇవ్వడంలో కాదు నాన్న. మామయ్య నాకు మాట ఇస్తే అదో నాకు భరోసా. నీ చావు తెలివితేటలు చూపించి చాలు, కానీ మాటిస్తున్నా నా కూతుర్ని నీకే ఇస్తాను. చాలా thanks మామయ్య అన్న చిన్న పిల్లాడిలా రామ్ని హత్తుకున్నాడు ఆర్యన్. ఇప్పుడు మేమందరం ఏం తినాలరా, గడ్డి తినాలా? రామ్ మాటలకి అందరూ ఏం అర్థం కాక చూశారు. మామయ్య గడ్డి అంటున్నావు దేనికి? కోపంలో బద్దలు కొట్టావు కదా డైనింగ్ టేబుల్ని, ఫుడ్ అంతా చూడరా ఎలా నేలపాలైందో. ఇప్పుడు మా కోసం నువ్వే వంట చేయి. ఏంటి మామయ్య నా చేతికి దెబ్బ తగిలింది చూసావు కదా, ఎవరు గుద్దుకోమన్నారా? చెయ్యి నీకే బాగా ఎక్కువైపోయి తాగింది, చేయి గుద్దుకున్నావు. చేయి కాదు కానీ నీ తల గుద్దుకోవాల్సింది, దరిద్రం వదిలేసే రాస్కేల్ అంటూ ఆర్యన్ని తిట్టి బాధగా ఆర్యన్ చేతిని పట్టుకుని, ఎందుకురా అంత పిచ్చి నీకు, అంత కోపం మంచిది కాదు, కాస్త తగ్గించుకో అంటూ ఆర్యన్ చేతికున్న గాయాన్ని క్లీన్ చేసి కట్టుకట్టాడు. ఇంట్లో ఎవరి మాటైనా వింటాడు కానీ ఎందుకో అందరికంటే ఎక్కువగా రామంటేనే వేదం. ఆర్యన్కి అందరు నవ్వుతూ ప్రేమగా వాళ్ళిద్దరిని చూసి మురిసిపోయారు. టైం పన్నెండైనా స్వీటీ ఇంకా ఇంటికి రాకపోయేసరికి సీతకు భయమేసింది. కంగారుగా ఫోన్ తీసుకుని స్వీటీ కాల్ చేసింది. కారులో అసద్ ఒడిలో పడుకుని ఉన్న స్వీటీ ఫోన్ రింగ్ అయ్యేసరికి అసద్ ఈ లోకంలోకి వచ్చాడు. రే తన ఫోన్ని రింగ్ అవుతుంటే అవునరా అంటూ అసద్ చిన్నగా అన్నాడు. మరి లిఫ్ట్ చేయి, ముందు ఈ రౌడీకి స్పృహ రావాలి కదా, అప్పుడు లిఫ్ట్ చేస్తా ఫోన్. ఏంట్రా నువ్వు అనేది? కార్ స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు. అవునరా, ఆడపిల్ల పైగా ఈ టైంలో ఈ రౌడీ స్పృహ తప్పిందని చెప్తే కంగారు పడతారు. ఎందుకు ఇంట్లో వాళ్ళని టెన్షన్ పెట్టడం, ముందు కారు స్పీడ్గా పోని. అందరి కోసం బాగానే ఆలోచిస్తావు, నీకోసం మాత్రం ఆలోచించవని గొనుక్కున్నాడు. ఏంట్రా గొనుక్కుంటున్నావు? అబ్బే ఏం లేదు అంటూ కారు హాస్పిటల్కి పోనిచ్చాడు చైతు. అసద్ కారు దిగి స్వీటీని ఎత్తుకున్నాడు. చూడటానికి బక్కలా ఉంది, దీని బరువు మాత్రం బియ్యం బస్తాలా ఉంది నాయన అనుకుని హాస్పిటల్ లోపలికి తీసుకెళ్తాం. Doctor Sweety health condition check చేసి ఇంజెక్షన్ చేసి బయటకు వచ్చారు. డాక్టర్ ఎలా ఉంది తనకి? తను ఏదో విషయంలో బాగా స్ట్రగుల్ అవుతుంది, మెంటల్గా బాగా డిస్టర్బ్ అయ్యి లోన్లీగా ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళింది. ప్రస్తుతం అయితే ఇంజెక్షన్ చేశాను, కానీ తను అలా ఉంటే కష్టం, తను మానసికంగా కూడా బాగాలేదు అని డాక్టర్ అనగానే అసద్ ఆలోచిస్తూ చైతుని చూశాడు. ఆ అమ్మాయి మీకేమవుతుంది? నాకు కాబోయే వైఫ్ సార్. రెండు చేతులు జేబులో పెట్టుకుని ఆన్సర్ ఇచ్చాడు అసద్. అతనిచ్చిన ఆన్సర్కి చైతు బిత్తరపోయి చూశాడు. అవునా, ఏమైనా గొడవ పడ్డారా ఇద్దరు? అవును సార్, షాపింగ్కి తీసుకెళ్ళలేదని అలిగింది. అదే గొడవ అని అసద్ అనగానే డాక్టర్ నవ్వుతూ, అప్పుడే స్టార్ట్ అయిందా నీకు వైఫ్ కూడా అంతే, వారానికి మూడు నాలుగు సార్లు షాపింగ్ తీసుకెళ్ళకపోతే మామూలుగా పెట్టదు పెంట అని డాక్టర్ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళగానే అసద్ ఊపిరి పీల్చుకుని పద రౌడీ ఎలా ఉందో చూద్దామని చైతుని చూశాడు. అప్పటికే చైతు షాక్లో ఉన్నాడు. ఏమైందిరా అలా ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? ఆ అమ్మాయి నీ వైఫ్ ఏంట్రా, అలా చెప్పకపోతే అక్కర్లేని క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలి, అదంతా పెద్ద తలనొప్పి పదా అని ఇద్దరు లోపలికి వెళ్ళారు. బెడ్ మీద అదమర్చి నిద్రపోతున్న స్వీటీని చూసి అసలు ఏమై ఉంటుంది మామ, లవ్ ఫేర్ అనుకుంటా పాపం, నీకు చెప్పిందా వెటకారంగా అన్నాడు చైతు. నాకు చెప్పడమేంట్రా, చూస్తూనే అర్థమవుతుంది కదా అని ఇద్దరు అక్కడే కూర్చున్నారు. ఇంతలో అసద్కి ఫోన్ రావడంతో, రే మా అమ్మ ఫోన్ చేస్తుంది, ఇప్పుడే మాట్లాడొస్తా, తొందరగా రా మామ. సరే అని అసద్ బయటకు వచ్చి, హలో అమ్మా, నాన్న ఎక్కడున్నావు? అది ఆఫీస్ వర్క్ ఇప్పుడే అయిందమ్మా, బయలుదేరుతున్నా. రే టైం ఎంతో తెలుసా? ప్రాజెక్ట్ వచ్చిందమ్మా, ఆఫీస్లో చిన్న ప్రాబ్లం, అవన్నీ చూసుకునేసరికి ఈ టైం అయిందని కాసేపు వాళ్ళ అమ్మతో మాట్లాడి ఫోన్ కట్ చేసి లోపలికి వచ్చాడు. అసద్ స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. తను ఎక్కడ ఉందో అర్థమై, నేను ఎలా హాస్పిటల్కి వచ్చా? ఫుల్గా మందు తాగి ఏ ఎవరు నువ్వు అంటూ అసద్ని చూసింది. ఎందుకు అలా అరుస్తావు, ఇదేమి ఇల్లు కాదు హాస్పిటల్, పేషెంట్స్ ఉంటారు కదా, ఆ మాత్రం తెలీదా? అయినా రోడ్ మీద ఎలా కార్ డ్రైవ్ చేయాలో కూడా తెలీదా నీకు అంటూ అసద్ గట్టిగా మాట్లాడేసరికి జరిగిందంతా తలుచుకుంది స్వీటీ. ఏంటి మా జరిగింది తలుచుకునేసరికి నోటి మాట రాలేదా? ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ అన్నాడు అసద్. అతనితో గొడవ పడే ఓపిక లేక సైలెంట్ అయిపోయింది. ఎందుకు అమ్మాయి టైం కాని టైంలో అలా ఒంటరిగా బయటికి రావచ్చా? వస్తే వచ్చావు, తోడుగా ఎవరినైనా తీసుకురావాలి కదా, నాకెవరు లేరు అంటే అనాథనా? అవును అందరున్న అనాథ అని స్వీటీ అనగానే అసద్ ఏం అర్థం కాక చూశాడు. అసలు ఏం జరిగిందమ్మాయి? నీకెందుకు నేను చెప్పాలి? సేవ్ చేసినందుకు thank you, అంత మాత్రాన అన్నీ నీకు చెప్పాలని రూల్ లేదుగా అని బెడ్ దిగి ఒక్కసారిగా అసద్ మీద తూలి పడిపోయింది స్వీటీ. అమాంతం అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఏయ్ నీకేమైనా పిచ్చా, చూసుకున్నాడు వాళ్ళు కదా అన్నాడు అసద్. నాకెవరి హెల్ప్ అవసరం లేదు పొగరుగా అంది స్వీటీ. ఆమె నోటి నుంచి ఆ మాట రాగానే అసద్ వెంటనే స్వీటీని వదిలేశాడు. అంతే కింద పడిపోయింది స్వీటీ. ఏడుపు ఒక్కటే తక్కువ తనకి. అదేంట్రా అలా పడేశావు, తనే అంది కదా ఎవరి హెల్ప్ అవసరం లేదని, ఎంజాయ్ బేబీ అంటూ స్వీటీ కన్ను కొట్టాడు అసద్. ఎందుకో అసద్ని చూసి ఏం మాట్లాడలేకపోయింది. ఓపిక లేకో లేదంటే భయమేసో కోపంగా అసద్కి ఒక లుక్ ఇచ్చి నెమ్మదిగా పైకి లేచింది. నువ్వే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది. అవునమ్మాయి, నేనేమైనా పేషెంట్ అనుకున్నావా హాస్పిటల్లో జాయిన్ చేసావు? స్వీటీ మాటలకి అసద్ చేతిలో ఉన్న గ్లాసెస్ నోటి దగ్గర పెట్టుకుని అటు ఇటు ఆడిస్తూ, నీకు మామూలు టిమ్ టిమ్ లేవు, ఒళ్ళంతా టింటింలే. పోనీ ఆడపిల్లవు కదా అని సేవ్ చేశాను, లేదంటే ఆ లేదంటే ఏం చేసేవాడివి అంటూ అసద్ మీద తిరగబడింది. ఓహో తగ్గు పాప, కాస్త తగ్గు, ఏంటి మీద మీదకి వస్తున్నావు? అసద్ ఇక్కడ పెట్టుకోకు, భస్మం అయిపోతావు. నేను కాదు భస్మం అయ్యేది, నువ్వు. నాతో జాగ్రత్తగా ఉండు అని కోపంగా చిటికి వేసి మోగుతున్న ఫోన్ కట్ చేసి నీరసంగా బయటికి నడిచింది. ఏ అమ్మాయి ఏంట్రా ఇలా ఉంది, కరిస్తే అరుస్తా, అరిస్తే కరుస్తా అన్నట్టు అడవిలో ఉండాల్సింది పొరపాటున మనుషుల మధ్యనే ఉంటుంది కదా. పద, అమ్మ ఫోన్ చేసింది, ఇంటికి వెళ్దాం. అమ్మ వద్దు, మీ అమ్మ మాటలు తిట్లు నా వల్ల కాదు, నేను వెళ్తా మా ఇంటికి. సరే వెళ్ళు అని అసద్ లుక్కిచ్చి చేతి ముందుకు అడుగు వేసి తలకొట్టుకుని, ఎందుకు అలా చూస్తున్నావు, వస్తాను, రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదని నా తిప్పలేంటో. చైతు మాటలకి నవ్వుకొని అసద్ బయటికి నడిచాడు. నీరసంగా బయటకు వచ్చిన స్వీటీ చుట్టూ చూసి ఆటో రావటం చూసి, ఆటో ఆటో ఎక్కడికి వెళ్ళాలమ్మా? నేను ఆటో ఎక్కాక చెప్తాను అడ్రస్. స్వీటీ మాటలకి ఆటో డ్రైవర్ అవాక్కే చూశాడు. ఏంటి బాబాయ్ అలా చూస్తున్నావు, నేను చెప్పి అడ్రస్కి నువ్వు తీసుకొని వెళ్ళకపోతే అందుకే ముందుగా ఆటో ఎక్కాను. భలే దానివే తల్లి, నేను డ్రాప్ చేస్తాను, మీరు అడ్రస్ చెప్పండి అని ఆటో స్టార్ట్ చేసి స్వీటీ అడ్రస్ చెప్పి ఆలోచనలో పడింది. అమ్మా హా ఏంటి బాబాయ్, మీరు చెప్పిన అడ్రస్కి తీసుకొచ్చాను, thank you బాబాయ్ అని అతని చేతికి డబ్బులు ఇచ్చి లోపలికి వచ్చింది. అప్పటికే స్వీటీ కోసం ఎదురు చూస్తున్న సీత స్వీటీ రావడం చూసి పరుగున ముందుకొచ్చింది. స్వీటీ ఎక్కడికి వెళ్ళావు, అసలు నువ్వు బయటికి వెళ్ళాల్సిన పని ఏంటి ఏడిస్తూ అడిగింది. అమ్మ ముందు నన్ను వదులు అంటూ సీతను చూసింది. అప్పటికే సీత కోపం మామూలుగా లేదు. స్వీటీ జరిగింది చేసింది చాలు, పద లోపలికి. అమ్మా కొత్తగా మాట్లాడుతున్నావేంటి? నేనేం కొత్తగా మాట్లాడుతున్నాను? స్వీటీ నీ నాన్న మీద కోపం నీ మీద ఎందుకు చూపించుకుంటున్నావు? నా కోపం మీ మీద చూపించడానికి నేనెవరినమ్మా, ఒంటరిదాన్నమ్మా నేను. అనుకున్నాను నువ్వు మీ నాన్న కోసం మాత్రమే నేర్చుకున్నావని, ఇది ఒక్కటే వచ్చు. ఎందుకే పరిస్థితిని అర్థం చేసుకోకుండా నువ్వు మీ నాన్నతో పంతాలకు పోయి జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చుకొని మీతో పాటు పక్క వాళ్ళని కూడా ఏడిపిస్తారు. అవును, ఏడిపించడం అంటే అదో సరదా నాకు. నా కోపం నువ్వు మీ ఆయనతో పోల్చకు, నాకు అస్సలు నచ్చదు అని చెప్పి కోపంగా తన రూమ్కి వెళ్ళింది. ఇంకా ఏం మాట్లాడుతుంది సీత? రూమ్కి వచ్చి తనలో తానే బాధపడింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది Sweety. Good morning Sweety, coffee తీసుకో. నువ్వెందుకు తెచ్చావమ్మా, అమ్మమ్మ ఉందిగా. ఏ నేను తెస్తే తాగకూడదా? అలా అని అనలేదే అంటూ కాఫీ కప్ తీసుకొని, నువ్వు తాగవా? తాగాను, నీతో మాట్లాడాలి. నాకు తెలుసమ్మా నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో. నైట్ నేను లాంగ్ డ్రైవ్కి వెళ్ళా, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? డబ్బులు అప్పనంగా ఎవరిస్తారమ్మా? ఇచ్చిన డబ్బుకి న్యాయం చేయాలి కదా, అందుకే షూటింగ్కి వెళ్తున్నా, వచ్చాక మాట్లాడతా అమ్మా అని చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. చేతిలో ఉన్న ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని, విన్నావు కదా ఎంత పొగరుగా మాట్లాడుతుందో అంది సీత.
నా కూతురికి అన్నీ నా బుద్ధులే వచ్చాయి సీతాలు. ఇంటికి వచ్చి మాట్లాడాలనే ఉంది, కానీ నేను వస్తే తను బాధపడుతుంది, అందుకే ఫోన్ చేశా. కనీసం ఫోన్లో అయినా తన వాయిస్ వినొచ్చని కదా అని ఎంతో బెల్లిగా అన్నాడు రామ్. నువ్వు పైకి అలా మాట్లాడుతున్నావు కానీ నాకు తెలిసి ఎంత బాధపడుతున్నావో. అమ్మ లేదు బంగారం లేదు, నాకైతే కోపం వస్తుంది. ఎవరి మీద? చిన్నగా నవ్వుతూ అన్నాడు. ఇంకెవరి మీద? నీ మీద, నీ కూతురు మీద. అంతా కర్మ కర్మ అంటూ సీత తల కొట్టుకుంది. ఏంటే పొద్దున్నే తల కొట్టుకుంటున్నావు? ఏం చేయను, మిమ్మల్ని కొట్టలేక. అయితే ఒక పని చేయి, బెడ్ దిగుతూ అన్నాడు. ఏంటి అని కోపంగా అంది సీత. చేత్తో కొట్టుకునే బదులు తలని గోడకేసి కొట్టవే సరిపోతుంది నవ్వుతూ అన్నాడు. నేను బాధపడుతుంటే నా ఎమోషన్ నీకు కామెడీగా ఉందా? మరి లేకపోతే ఎందుకు పొద్దున్నే ఎందుకు బాధపడతావు? టిఫిన్ చేసి హాస్పిటల్కి వెళ్ళు. ఏ రాక్షసి నిన్నే ఉన్నాను, టైం అవుతుంది, ఈవినింగ్ కాల్ చేస్తా, షూటింగ్కి వెళ్ళాలి. సరే రామ్ గారు ఉంటాను అని సీత ఫోన్ కట్ చేసి కంట్లో తడి తుడుచుకొని అక్కడ ఉన్న ఆయన ఎలా ఉంటున్నారో ఏంటో, ఇటు చూస్తే ఇది కోపంతో రగిలిపోతుంది, దీని మాటలకి ఆయన లోపలే నలిగిపోతున్నారు అనుకుని హాల్లోకి వచ్చింది. సీత టిఫిన్ చేయి తల్లి. వద్దమ్మా, నాన్నకి అమ్మకి స్వీటీకి పెట్టు, నేను గుడికి వెళ్ళి అంటూ అటు నుంచి అట్టే హాస్పిటల్కి వెళ్తా. ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదని చెప్పి సీత కారు కీస్ తీసుకొని హాస్పిటల్కి బయలుదేరింది. సీతతో ఫోన్ మాట్లాడి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేశాడు రామ్. సినిమా రావడంతో చూస్తూ తనలో తానే నవ్వుకున్నాడు. రామ్ కోసం వచ్చిన శౌర్య రామ్ తీరిగ్గా సినిమా చూడడం చూసి రామ్ రే బాబా రా, మంచి సినిమా వస్తుంది నవ్వుతూ అన్నాడు. రామ్ మాటకి శౌర్య ఆశ్చర్యంగా చూశాడు. సినిమా ఏంట్రా, అక్కడ షూటింగ్కి టైం అవుతుంటే? రామ్ భుజంపై చేయి వేసి అన్నాడు. షూటింగ్కి వెళ్ళ వెళ్ళను. ఎందుకు వెళ్ళావు? ఎందుకో నీకు తెలీదా? ఇప్పుడు నీ కూతురు కోసం సినిమా మానేస్తావా? నేను మానేస్తాను అనలేదు, నన్ను చూసి సమయం అక్కడ అందరి మీద ఫైర్ అవుతుంది, అందుకని వెళ్ళను అంటున్నా. ఇప్పుడున్న పరిస్థితిలో నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది. ప్లీజ్ ముందు ఆర్యన్ సమీకి ఉన్న సీన్స్ షూట్ చేయమను, ఆ తర్వాత నా సీన్స్ షూట్ చేయమను కాలు మీద కాలేసుకుని ఊపుకుంటూ అన్నాడు. రే అక్కడ ఇష్ చెప్పించేరా, మూడేం బాలేదు, మైండ్ ఇంకా ఖరాబ్ చేయకు. రామ్ మూడ్ బాలేదని ఇంకా శౌర్య రూమ్ నుంచి బయటకు వచ్చాడు. ఇంకా ఉంది. Keep watching.